హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. నీకై నేను స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆమెకు అంత అయోమయంగా ఉంది. అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ? ఉదయాన్నే నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ బ్లడ్ టెస్ట్ అన్నాడు. అందులో స్లో పాయిజన్ అని తెలిసింది. ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చాడు. ఎవరో ఒక అతనిని కొట్టాడు. కృష్ణకుమార్ మిమ్మల్ని చంపాలి అని చూస్తున్నాడు అని ఆ వ్యక్తి చెప్పాడు. నందకిషోర్ బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చి కృష్ణకుమార్ అరెస్ట్ అయ్యాడు అంటూ చెప్తున్నాడు. ఒక్క రోజులోనే ఎన్ని జరిగాయి? అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ అని తల పట్టుకు కూర్చుంది కావేరి. బ్యాంక్ టైమింగ్స్ అయిపోయాయి. నందకిషోర్ ఆమె దగ్గరకు వచ్చి ఇక వెళ్దామా అని ఇంతకుముందు ఏమీ జరగలేదు అన్నట్లుగానే నార్మల్గా అడిగాడు. ఏం జరుగుతుందో చెప్తావా లేదా అంటూ నందకిషోర్ మీద సీరియస్ అయ్యింది కావేరి. తెలుసుకుని ఏం చేస్తారు? ఇక మీకు ఎటువంటి ప్రమాదం లేదు. అలానే మీ క్యాబిన్లోనికి వచ్చిన ప్రతి ఒక్కరూ బ్యాంక్ అవసరాల కోసమే కాదు, మీరు వద్దు అంటూ వెనక్కి పంపించిన వాళ్ళు మీ మీద పగ తీర్చుకోవడానికి కూడా వస్తున్నారు. కాస్త గమనించుకోండి. మీ మీద ఆధారపడి ఉన్న నాలాంటి వాడి ప్రాణాలు ఏమైపోవాలి మీకు ఏదైనా జరిగితే అని నాటకీయంగా అన్నాడు నందకిషోర్. నందకిషోర్ అని సీరియస్గా అరిచింది కావేరి. అబ్బా అబ్బబ్బా, ఎంత స్వీట్గా ఉంది మేడం మీ వాయిస్, ఎప్పుడు ఇలానే పిలుస్తూ ఉండండి అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు నందకిషోర్. ఆమె అతని చేతిని విసిరికొట్టి, చెప్తావా లేదా? అసలు ఏం జరుగుతుంది? నాకు అంతా అయోమయంగా పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది అని కోపంగా ఏడుస్తూ ఫేస్ని రెండు చేతులతో కొట్టుకుంటూ సహనం కోల్పోయి అడిగింది కావేరి. మేడం చెప్తాను అంటూ ఆమె చేతులు పట్టుకుని దగ్గరకు తీసుకున్నాడు నందకిషోర్. ఆ క్షణం అన్నీ మరిచి ఏడుస్తూ అతని గుండెల్లో ఒదిగి అతని చుట్టూ రెండు చేతులు వేసింది కావేరి. ఆమె చుట్టూ అతను రెండు చేతులు వేసి, ఏమీ కాదు మేడం, నేను ఉన్నాను కదా అని ప్రేమగా చెప్పాడు నందకిషోర్. ఆ మరుక్షణమే ఆమె అతనిని దూరంగా నెట్టేసి తను ఏం చేసిందో ఒక్కసారి గుర్తు చేసుకొని కళ్ళు రెండు మూసి తెరిచి, అసలు జరిగిందంతా వివరంగా నాకు చెప్తావా లేదా అని పదే పదే ఒకటే ప్రశ్న అడిగింది కావేరి. సరే మేడం, ఎందుకు అంత కోపం తెచ్చుకుంటున్నారు, చెప్తాను అంటూ జరిగింది మొత్తం వివరంగా చెప్పాడు నందకిషోర్. అంతా విన్న కావేరికి అయితే ఏమీ అర్థం కాలేదు. తనని చంపాలి అని చూశారు అని మాత్రమే అర్థమయ్యింది. నేను నా డ్యూటీ పర్ఫెక్ట్గా చేస్తే నన్ను చంపాలి అని చూశారా అని చైర్లో కూలబడింది కావేరి. మేడం, ఇప్పుడు ఏమీ కాలేదు, ఇక పైన ఇటువంటిది కూడా ఏమీ జరగదు, నేను ఉన్నాను కదా, దాని గురించి ఆలోచించకుండా పదండి ఇంటికి వెళ్దాం, ఇప్పటికే బ్యాంక్ టైం అయిపోయింది అని అన్నాడు నందకిషోర్.
అతను మాట్లాడుతున్న ఆమెలో చలనం లేదు. అలా ఉండిపోయింది. ఆమెను ఎంతసేపు కదిలించినా కదలకపోవటంతో నందకిషోర్ వెంటనే చిలిపిగా ఆలోచించి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అతని ముద్దుకి స్పృహలోనికి వచ్చి ఏం చేశావు ఇప్పుడు అని సీరియస్గా అడిగింది కావేరి. నేనేమీ చెయ్యలేదు మేడం అని రెండు చేతులు తిప్పుతూ అమాయకంగా అన్నాడు నందకిషోర్. అతని వైపు కోపంగా చూస్తూ అతన్ని తిట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయింది కావేరి. అలా 2 రోజులు జరిగిపోయాయి. సరదాగా ఆమెతో ఉంటూనే ఆమెను తన ప్రేమను యాక్సెప్ట్ చేయమని రిక్వెస్ట్ చేశాడు. కానీ ఆమె ఒకటే కారణం చెప్తుంది. నువ్వు నాకంటే చిన్నవాడివి, నేను నీకంటే పెద్దదానిని, కాబట్టి నేను నిన్ను ప్రేమించటం కుదరదు, నువ్వు ఆ ఆలోచన మానేయ్ అని చెప్పింది కావేరి. ఆ మాటలకు చిరాకు వచ్చిన నందకిషోర్ వెంటనే కావేరి ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. తన పేరెంట్స్ ఒప్పుకుంటే ఖచ్చితంగా తను కూడా ఒప్పుకుంటుంది, ఏజ్ డిఫరెన్స్ అనేది అసలు ప్రాబ్లమే కాదు అని అతను మనసులో అనుకున్నాడు నందకిషోర్. ఇంతకుముందు ఒకసారి వచ్చి వాళ్ళకి నందకిషోర్తో పరిచయం ఉండటంతో నవ్వుతూ అతడిని లోపలికి ఆహ్వానించారు కళ్యాణి. ఆమె మంచినీళ్ళు ఇస్తే తాగి, అంకుల్ ఉన్నారా ఆంటీ అని అడిగాడు. అదిగో ఇప్పుడే లోపలికి వస్తున్నారు అంటూ బయట నుంచి లోపలికి వస్తున్న మాధవ గారిని చూపించింది కళ్యాణి. హాయ్ అంకుల్ అంటూ వెనక్కి తిరిగి మాధవ గారిని పలకరించారు నందకిషోర్. బాగున్నావా బాబు, చాలా రోజులయ్యిందే ఇక్కడికి వచ్చి అని అడిగాడు మాధవ్ గారు. మీతో ఒక ముఖ్యమైన పని పడింది, అందుకే వచ్చాను అంటూ మాధవ్ కళ్యాణి ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టి వాళ్ళ కాళ్ళ మీద పడి మరీ ఆశీర్వాదం తీసుకున్నాడు నందకిషోర్. ఎందుకైనా పనికి వస్తుంది అని అనుకుంటూ. చల్లగా ఉండు అంటూ ఇద్దరూ ఆశీర్వదించారు. అలా నిదానంగా నిలబడి గట్టిగా గాలి పీల్చుకొని వదిలి వాళ్ళ వైపు సూటిగా చూశాడు నందకిషోర్. అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాకపోవటంతో అయోమయంగా నందకిషోర్ వైపు చూశారు ఇద్దరు. అంకుల్, నేను చెప్పేది పెద్ద మనసు చేసుకుని మీరు అర్థం చేసుకోవాలి అంటూ వాళ్ళిద్దరినీ సోఫాలో కూర్చోబెట్టాడు. వాళ్ళ కాళ్ళ దగ్గర కింద కూర్చొని వాళ్ళ రెండు చేతులని పట్టుకున్నాడు నందకిషోర్. అతను చేస్తున్న పనులు అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ఇద్దరు. అలానే నందకిషోర్ వైపు కూడా చూశారు. ఏం జరుగుతుంది బాబు ఇక్కడ అని అయోమయంగా అడిగారు మాధవ్ గారు. ఎందుకు అలా నందకిషోర్ చేస్తున్నాడో తెలియట్లేదు. ఒక్క నిమిషం అంకుల్ అంటూ పక్కన ఉన్న వాటర్ తాగి అలానే ఎటువంటి ప్రాణహానికి సంబంధించిన వస్తువులు కూడా చుట్టూ లేకుండా జాగ్రత్త పడి గట్టిగా గుండెల నిండుగా గాలి పీల్చుకొని వదిలాడు నందకిషోర్.
అంకుల్, నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను అని కళ్ళు మూసుకుని తను చెప్పాల్సింది చెప్పేశాడు నందకిషోర్ జస్ట్ రెండు ముక్కల్లో విషయం తేల్చేస్తూ. అటు పక్క నుంచి ఎటువంటి రియాక్షన్ రాలేదు. నార్మల్గా అతని వైపు చూస్తున్నారు కళ్యాణి, మాధవ్ గారు ఇద్దరు. వాళ్ళు నార్మల్గా ఉండటంతో ఏంటంకుల్ మీకు ఇష్టమేనా అని అత్యుత్సాహంతో అడిగాడు నందకిషోర్ తను అనుకున్న విధంగా రియాక్షన్ రాకపోవటంతో. ఈ విషయం నువ్వు కావేరికి చెప్పావా అని సూటిగా మాధవ్ గారు అడిగారు. చెప్పాను అంకుల్ అంటూ ఆడపిల్లలా గడ్డం కింద చేతిని పెట్టుకుని డల్గా అన్నాడు నందకిషోర్. కానీ తను ఒప్పుకోలేదు అని నీరసంగా చెప్పి, మీకు చెబితే మీరు ఒప్పుకుంటే తనని మీరు ఒప్పిస్తారు కదా, అందుకని ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాను అని ఆశగా వాళ్ళ వైపు చూశాడు నందకిషోర్. కళ్యాణి సుముఖంగా ఉన్నట్లుగా ఆమె కళ్ళు చెబుతున్నా ఆమె నోటి నుంచి మాత్రం ఓకే అనే మాట మాత్రం రాలేదు. మాధవ్ గారు ఆలోచిస్తూ, తను నిన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదో నీకు తెలుసా అని అడిగారు. తెలుసు అంకుల్ అని నీరసంగా చెప్పి, తనకంటే నేను 3 సంవత్సరాలు చిన్నవాడిని, అందుకే నన్ను తన పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోలేదు అని బాధగా అన్నాడు నందకిషోర్. అప్పటి వరకు ఆమె గురించి పూర్తిగా తెలిసిన తన తండ్రి ఆమె ఒకప్పుడు తను ప్రేమించిన గౌతమ్ గురించి ఆలోచించి ఒప్పుకోలేదు ఏమో అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు నందకిషోర్ తన కూతురు కంటే చిన్నవాడు అని తెలిసి అతనికి కూడా ఇష్టంగా అనిపించదు. చిన్న వయసులో ఉన్న అబ్బాయిని తన కూతురికిచ్చి పెళ్లి చేయటం అంతగా నచ్చలేదు. అప్పటి వరకు ఇష్టంగా నందకిషోర్ వైపు చూసిన కళ్యాణి కళ్ళు కూడా నిరాశగా చూశాయి అతని వైపు, ఎందుకో మరి అన్నట్లు అతనికి అర్థం కాలేదు. వాళ్ళ ఫేసుల్లో కనిపిస్తున్న హావభావాలను గమనించి, ఇదేంటి వీళ్ళు నిమిషానికి ఒక రకంగా వాళ్ళ ఫేసులను తిప్పేస్తున్నారు, నేను ఎలా రియాక్ట్ కావాలి దీనికి అని అయోమయంగా వాళ్ళిద్దరి వైపు అంతే చూస్తున్నాడు. బాబు, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. తను చెప్పింది కరెక్ట్. తనకంటే వయసులో చిన్నవాడివి నువ్వు. అటువంటప్పుడు తనని నీకు ఇచ్చి ఎలా పెళ్లి చేస్తాం? ఒక్కసారి అర్థం చేసుకో మేము చెప్పేది అని నిదానంగా నందకిషోర్కి అర్థమయ్యే విధంగా చెప్పారు మాధవ్ గారు. అదేంటి అంకుల్ అలా అంటారు? వయసులో అబ్బాయి చిన్నగా ఉండాలి లేదంటే పెద్దగా ఉండాలి అని రాజ్యాంగంలో ఏమైనా రూల్ ఉందా? మీరు కూడా అలానే మాట్లాడతారు అని బాధగా అడిగాడు నందకిషోర్, కావేరిని ఎక్కడ దూరం చేస్తారు ఏమో అని. అది కాదు బాబు, మన సాంప్రదాయం ప్రకారం అబ్బాయి వయసు పెద్దగా ఉండాలి, అమ్మాయి వయసు చిన్నగా ఉంటేనే వాళ్ళ సంసారం సంతోషంగా జీవితాంతం పిల్లా పాపలతో ఉంటుంది. అలా కాకుండా వాళ్ళిద్దరి మధ్య వయసు వ్యత్యాసం మీలా ఉంటే వాళ్ళ సంసారం ఎలా సాగుతుంది? అమ్మాయికి మెచ్యూరిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదే వయసు ఎక్కువ ఉన్న అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరి ఆలోచనలు ఒక రకంగా సాగుతూ వెళతారు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. అటువంటిది కాదు అని ఇప్పుడు నిన్ను యాక్సెప్ట్ ఎలా చేస్తాను? కాబట్టి మీ ఇద్దరి పెళ్లి జరగదు, నువ్వు నా కూతురిని మరిచిపోతే మంచిది అని చెప్పేశారు మాధవ్ గారు.
అది కాదు అంకుల్, నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమించాను. మా ఇద్దరి మధ్య ఎటువంటి విభేదాలు రావు. ముందు మీరు పెళ్ళికి ఒప్పుకోండి చాలు, తర్వాత తనని నేను ఒప్పిస్తాను అని ఎంతో బ్రతిమిలాడాడు వాళ్ళని పెళ్ళికి ఒప్పుకోవాలి అని ఆశతో నందకిషోర్. బాబు, మొదట నిన్ను చూసినప్పుడు నువ్వు కావేరికి సరైన జోడు అని అనిపించావు. కానీ మీ వయసు తేడా ఉంది, అలానే మీ క్యాస్ట్ వేరు మా క్యాస్ట్ వేరు. అటువంటప్పుడు ఎలా యాక్సెప్ట్ చేయగలం? చుట్టూ నలుగురు అమ్మాయికి పెళ్లి కావటం లేదు అని చిన్న పిల్లాడిని ఇచ్చి పెళ్లి చేశారు అని ముఖం మీద అంటుంటే మేము తల ఎక్కడ పెట్టుకోవాలి అని మాధవ్ గారు నార్మల్గా మాట్లాడారు. ఆ గొంతులో సీరియస్ అనేది నందకిషోర్కి తెలిసింది. చుట్టూ వాళ్ళ గురించి ఆలోచించి మీరు మాట్లాడతారు ఎందుకు అంకుల్? మీ మనసులో ఏముందో చెప్పండి. కావేరీ సంతోషం మీకు ముఖ్యం, అంతేకాని ఎవరో వాళ్ళు నలుగురు మాటలు అంటారు అని మీరు ఆలోచిస్తే మీ కూతురు సంతోషంగా ఉండగలదా? మనం ఏమి డ్రెస్ వేసుకున్నా ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారు. నిజంగా నచ్చని వాళ్ళు కొంతమంది అయితే మనం బాగుపడటం చూసి నచ్చని చూసి కావాలని వంకలు పెట్టేవాళ్ళు ఎక్కువ. ఇక క్యాస్ట్ అంటారా, మనం వాటిని ఏమైనా తింటామా? కాదు కదా. మన పిల్లల సంతోషం కోసం మనం చూసుకోవాలి. ఎంతోమంది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకొని సంతోషంగా ఉన్నారు. మీకు తెలిసిన వాళ్ళల్లో కూడా చాలామంది ఉండి ఉంటారు కదా. ఒక్కసారి ఆలోచించండి అంకుల్. ఎంతో జీవితాన్ని చూసిన మీకు నేను ఇటువంటి విషయాలు చెప్పేంత వాడిని కాదు అని అన్నాడు నందకిషోర్. అలా అని కాదు బాబు, ఒక్కసారి చెప్పేది అర్థం చేసుకో. కావేరికి కూడా ఇష్టం లేదు కదా, అటువంటప్పుడు ఎలా నిన్ను పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయగలం? అదీ కాక తను చెప్పటానికి గట్టి రీజన్ ఒకటి ఉంది, తనకంటే వయసులో నువ్వు చిన్నవాడివి అని అన్నారు మాధవ్ గారు. అంకుల్, ఏంటి ఎంతసేపు ఉన్నా తనకంటే నేను చిన్నవాడిని చిన్నవాడిని అంటూ ఉన్నారు. సచిన్ టెండూల్కర్ మీకు తెలిసే ఉంటుంది, క్రికెటర్. తనకంటే తన భార్య వయసులో పెద్దది. అలానే ఐశ్వర్యరాయ్ తెలుగులో సినిమాలు తక్కువ చేసినా తన గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. తనకంటే తన భర్త వయసులో చిన్నవాడు. ఇంకా ఇలా ఎంతోమంది ఉన్నవారు. వాళ్ళందరూ పెళ్లి చేసుకునే పిల్ల పాపలతో సంతోషంగా ఉండటం లేదా? మనం మన కల్లారా చూడటం లేదా? అసలు ఆడ మగ మధ్య వయసు వ్యత్యాసం అనేది మనం సృష్టించుకున్నది అంతే తప్ప ఇలానే ఉండాలి అంటూ ఎక్కడా రాసలేదు. అమ్మాయి కంటే అబ్బాయి హైట్లోనే ఉండాలి, అప్పుడే చూడటానికి ఈడు జోడు బాగుంటుంది అని ఎంతోమంది అబ్బాయిలు అమ్మాయిలు వాళ్ళకు కావలసిన జోడు కోసం ఎదురు చూస్తూ పెళ్లి చేసుకోకుండా కాలాన్ని నెట్టేస్తారు. ఆ తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి సరైన జోడు రాక ఎవరో దొరికిన వాళ్ళని పెళ్లి చేసుకొని సర్దుకుపోవటం అనేది ఒకటి ఉంది మన జీవితంలో అంటూ సర్దుకుంటూ బ్రతికేస్తున్నారు. అలా బ్రతకటం నాకు ఇష్టం లేదు. నేను కావేరీని ప్రేమించాను, అలానే కావేరీ మనసులో నేను ఉన్నాను. ఎందుకంటే నేను తనతో ఉన్నప్పుడు తన కళ్ళల్లో ఉన్న ఆనందం నాకు తెలుస్తుంది. మీ కూతురు సంతోషం మీకు ముఖ్యం అనుకున్నప్పుడు ఇటువంటి సిల్లీ విషయాలు పట్టించుకోకుండా మా పెళ్లిని యాక్సెప్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను అని అన్నాడు నందకిషోర్.
నాకంటే 3 సంవత్సరాల పెద్దది కావేరి అంటే ఇప్పుడు నాకు 25 సంవత్సరాలు, కావేరికి 28 సంవత్సరాలు ఉంటాయి. 30 సంవత్సరాల దగ్గరకు వస్తున్న కూతురికి పెళ్లి చేయాలి అని మీకు ఆశ ఉంటుంది. అదే నన్ను ఇచ్చి పెళ్లి చేస్తే మీ ఆశ నెరవేరుతుంది. మీ కూతురు నా దగ్గర సంతోషంగా బ్రతుకుతుంది. ఇద్దరం ఒకే బ్యాంకులో వర్క్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఒకే బ్యాంకుకు వెళ్ళి వస్తూ సంతోషంగా జీవిస్తాం. ఒప్పుకోండి అంకుల్ అని మాధవ్ గారి చేతులు పట్టుకొని అన్నాడు నందకిషోర్. నీ మాటలు వింటుంటే బాగానే ఉందయ్యా, కానీ అని సంశయంగా అన్నారు మాధవ్ గారు. ఇంకా కానీ ఏంటి అంకుల్, నేను అల్లుడిగా రావటం మీకు ఇష్టమే కదా, మీరు ఒప్పుకోండి. ఆ తర్వాత కావేరిని ఎలా ఒప్పించాలో నేను చూసుకుంటాను అని అభయమిచ్చాడు నందకిషోర్. తను నిన్ను ఒప్పుకోకపోవటానికి అసలు కారణం వయసు కాదు బాబు అంటూ అప్పుడు నోరు తెరిచారు కళ్యాణి గారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ మీకు స్టోరీ ఎలా అనిపిస్తుంది అనేది లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ ద్వారా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ స్టోరీ అయిపోయిన తర్వాత రుద్రనేత్రుడు అనే థ్రిల్లింగ్ స్టోరీ మీకు వస్తుంది.